ध्यान इधर उधर ना ना नम्रता ना ए ये निकलते रहो करेक्ट कर देला आगो चिन्ह आत्मारा वेटिंग नगरली बच्चे आसन करेंगे তারপরে انا অনন্তपुरम నడపడానికి తన సాయశక్తులకు కృషి చేస్తూ ప్రతి సంవత్సరము ఎంతో రమణ గారిని కూడా ఆశీర్వ కావాల్సింది కోరుతున్నాను సార్ సంవత్సరం రాగానే ఈ సంవత్సరం కూడా యోగవేమన జయంతి వేడుకల్ని మనం ఇక్కడ అందరూ కూడా చాలా ఉదారణ స్పందన రావాలి మన రెడ్డి పిల్లలకు కానీ వారికి కూడా సేవ చేయాలి కొన్ని స్కూల్స్ లో వేమిన పద్యాలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా చాలా రోజులుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా అభివందనాలు ఈరోజు యోగి వేమన గారి జయంతి రాష్ట్ర పండుగగా కూడా పెద్ద ఎత్తున జరుపుతూ ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా యోగి వేమన గారి జయంతి రాష్ట్ర పండుగ ఈరోజు జరుపుకుంటా ఉన్నాం నిజంగా జాతి గర్వించదగ్గ మహాపురుషుడు గొప్ప యోగి సంఘ సంస్కర్త కవిగా చాలా గొప్ప విషయాలు ఆయన గురించి ఉన్నాయి వారిని మననం చేసుకోవడమే కాకుండా వారి ఆలోచనలను ఆదర్శంగా తీసుకోవడం అనేటువంటిది నేటి సమాజానికి అత్యంత అవసరం యోగి వేమన గారి ఆయన చరిత్రను వాటన్నింటినీ కూడా ఈరోజు చాలా పాపులరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సమాజానికి అత్యంత ప్రాధాన్యమైనటువంటిదని చెప్పి నేను భావిస్తాను ఉన్నా యోగి వేమన గారి జయంతిని జరపడమే కాకుండా యోగి వేమన గారి ఆలోచనలను ఆశయాలని వాటన్నింటినీ ముందు తీసుకొచ్చినట్టు బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఆశిస్తాను పెద్దలు పూజ్యులు మన రెడ్డి సంగమకే ఒక ఆదర్శ పురుషుడు సమాజానికి ఒక దేవుడు లాంటి ఆదర్శాలు చూపినోడు అలాంటి వేమన్న రెడ్డి గారిని ఈరోజు మందులు కూడా బర్త్డే చే పుట్టినరోజు జరుపుకుంటూ చాలా సంతోషం ముఖ్యంగా ఆయన పద్యాలు ఇంట్లో పుస్తకం పెట్టుకొని వేమన్న శతకము సుము శతకము పెద్ద బాల్ సి చదివితే ఎంతో ఇంత చదువు రాకుండా వాళ్ళకి కూడా జ్ఞానం వస్తుంది పెద్దోళ్ళు కూడా ఆలోచన విధానాలు వస్తాయి కాబట్టి ఆ పద్యాలు ప్రతి పిల్లోడు ప్రతి స్కూల్లోన ప్రభుత్వం యొక్క ప్రభుత్వానికి ఈ పద్యాలు తెలియజేయాల పిల్లోళ్ళకి అనే ఆలోచన మన మందు కూడా కలెక్ట్ చేసుకొని మాట్లాడుకొని ఒక సంఘటనగా ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తారని ఆశిస్తూ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలనే విన భిన్నంగా మనం ఉన్నాము మనమందరూ కూడా కలిసి ఈ వేమన శతము సుముశతము పెద్దవాళ్ళు ఇచ్చా ఒక సబ్జెక్టుగా ముందు మన పిల్లప్పుడు ఏ విధంగా అయితే పెద్ద స్కూల్లో చెప్పినారో ఆ విధంగా చెప్పాలని ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవాలని మనం అందరూ కూడా కలిసి కృషి చేస్తే ఒక రోజు కాకుంటే ఇంక మన మన పిల్లల తరాల కన్నా ఈ పద్యాల యొక్క భవిష్యత్తు పిల్లలకి తెలుస్తుందని ఆశిస్తూ మీ అందరి సహకారంతో మీ అందరి యొక్క ఆదేశాలతో మీ అందరి యొక్క అడుగుజాడులో నేను నడుచు ప్రభుత్వానికి తెలియజేస్తామనే ఆలోచన నాకుంది మీరు అందరూ కూడా మంచిదంటే ఏదో ఒక రోజు మనం కాకుండా మన పిల్లలకన్నా ఈ సబ్జెక్ట్ తెలు తెలుసారనే ఆలోచన ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా యోగి విశ్వకవి విప్లవ కవి ఆనాటి దురాచారాల పైన దుమ్మాడిన కవి మాది నల్లజరువు మేము ఇతని తిరణాలు జరుపుకుంటాం అందుకోసమే ప్రతి ఏటా నేను నేను తిరణాలు ఖచ్చితంగా పోతాం సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటాం తర్వాత స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మొట్టమొదట ఆ రోజు బ్రౌన్ ఏ విధంగా గుర్తించినాడో జగన్మోహన్ రెడ్డి గుర్తించి ఆయన జయంతిని అధికారికంగా ప్రకటించినాడు ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డికి కాబట్టి దాన్ని సాంప్రదాయంగా ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండగను జరుపుకుంటున్నారు అందుకోసం వేమన్ వారు ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు ఒక కులానికి సంబంధించినటువంటి వాడు కాదు విశ్వ కవి ప్రపంచానికే కవి అతను అందరి వాడు కాబట్టి అతని యొక్క జయంతి సందర్భంగా నేను ప్రగాఢంగా అతని నివాళులర్పిస్తూ ఆయన అడుగు జాడల్లో ప్రజలందరూ నడిచాలని కోరుకుంటూ తెలుదొచ్చు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరప పెట్టడానికి ముఖ్య కారణము యోగివేమన రెడ్డి సేవా సంఘం అనంతపురం ఆందరూ శ్రీ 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 యోగివేమన జయంతి గారి జయంతి కార్యక్రమాన్ని మనం ఇక్కడ యోగివేమన యొక్క భావజాలాన్ని మనము ప్రతి ఒక్క అందరిలోకి తీసుకువెళ్ళాలి ఆయన ఏదైతే పండితులకు కాకుండా పామరులు కూడా అర్థమయ్యేటువంటి రీతిలో తన ఆటవలిదితో తన పద్యాలను మనకు అందించారు ఆ ఆటవెలిది పద్యాలు మన వారు కాకుండా సిపి బ్రౌన్ గారు వెలుగులోకి తీసుకువచ్చి ఇంత అద్భుతమైనటువంటి సాహిత్యం ఎక్కడా చూడలేదు అనేసి దానిపైన పరిశోధనలు చేసి ఎన్నో వేల పద్యాలు ఉన్నా మనకు చాలా ఉన్నాయి కానీ కొన్ని వెలుగులోకి వచ్చిన తింది ఐదు వేల పద్యాలు మాత్రం మనకు వెలుగులోకి తీసుకొచ్చి రావడం జరిగింది ఆ పద్యాలన్నింటినీ కూడా మన తెలుగు వారికే కాకుండా యునెస్కో వారు కూడా అత్యద్భుతమైనటువంటి సాహిత్యం ఇది అని చెప్పేసి ప్రపంచంలో ఉండేటువంటి అన్ని భాషల్లోకి తర్జుమైందంటే ఇది ఏకైక వ్యక్తి మన యొక్క వేమన గారు అలాంటి యోగి వేమన విగ్రహాన్ని మనం ఇక్కడ స్థాపించుకోవడం కాంస్య విగ్రహాన్ని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో తర్వాత ఆ రోడ్డు లో అది పోవడం వల్ల తావడం వల్ల మరి ఇక్కడ పునఃప్రతిష్ట రెండు వేల రోడ్లకి కావించడము సో ప్రతి సంవత్సరం కూడా యథావిధిగానే వేమన యొక్క జయంతిని ఇక్కడ జరుపుతూ వస్తున్నాము ఇది ఒకటే కాకోకుండా పేద విద్యార్థులు రెడ్డి విద్యార్థులకు కానీ అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులలో ఈ యొక్క వేమన పద్యాలు పాటలు పోటీలు నిర్వహించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సో విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొక సఫ్ఞ ఈ ఈరోజు యోగ వేమన జయంతి అందాజగా ఒక ఆరు వందల సంవత్సరాల పైన అయిపోయింది ఆయన సమాజంలో కొన్ని వేల పద్యాలు రాసి సమాజాన్ని మేల్కొల్పిన మహా వ్యక్తి అతనికి కుల మతాల మీద వ్యామోహం లేదు కాని సమాజాన్ని ఎలా మేల్కోవాలనే ఉద్దేశంతో ఆనాడే తల్లిదండ్రుల మీద దయలేనప్పుడు ఎలా అని చెప్పేసి అదే విధంగా ఈ సమాజంలో చెడు వాళ్ళు వస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఎన్నో పద్యాలు రాసినాడు మహాన్ భావుడు తల్లిదండ్రులు ఏంది దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలో చెతులు పుట్టదా గిట్టదా విశ్వదారా రానవేమ అలాగే సమాజాన్ని కూడా కడిగి పారేసిన మహాకవి ఆయన అల్పబుద్ధి గలవానికి అధికారం ఇచ్చిన దొడ్డవారిని ఎలా తొలగొట్టు చెప్పు తిన కుక్క చెరుకుతీ పెరుగున వినురవేమ ఆ విధంగా ఆయన సమాజానికి అడిగిన మహా మహాకవి ప్రపంచ కవి మరి ఆయన ఒక చిన్న వా బుక్ చదివినారంటే ప్ర ప్రపంచ గానం అంతా కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన బుక్ చదివి ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం ఉండదు ఆయన అన్ని కులాల్ని కూడా గౌరవించిన మహా వ్యక్తి ఆ వేమన గారు మరి వారి జయంతి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకొని పేదవారికి గాని ఎవరికైనా గాని మనమంతా కలిసి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను